చందుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన మాల్యాల శివమ్మ అనే వృద్ధురాలికి శనివారం కుక్కకాటు వేయడంతో ప్రాథమిక చికిత్స కోసం చందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి రాగా ఏ ఒక్క సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో గంటల తరబడి వైద్య సిబ్బంది కోసం వేచి చూశారు. చందుర్తి మండల వైద్యాధికారి సక్రమంగా విధులకు రాకపోవడంతో సిబ్బంది కూడా సమయపాలన పాటించడం లేదు. చందుర్తి ప్రభుత్వ ఆసుపత్రిని ఇరవై నాలుగు గంటల ఆసుపత్రిగా మార్చినప్పటికీ సిబ్బంది అందుబాటులో ఉండడం లేదు. గతంలో ఇరవై నాలుగు గంటలు వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటూ సేవలు అందించేవారు. ఇటీవల ఆసుపత్రికి వచ్చిన వైద్యాధికారి కరీంనగర్ నుంచి రాకపోకలు కొనసాగిస్తూ సక్రమంగా విధులకు హాజరు కాకపోవడంతో ఆసుపత్రికి వచ్చే రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుక్కకాటుకు గురైన శివమ్మకు వైద్య సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో నూట ఎనిమిది సిబ్బంది చికిత్స చేశారు. ఇప్పటికైనా చందుర్తి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది సమయపాలన పాటిస్తూ అందుబాటులో ఉండే విధంగా ఉన్నతాధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.